జగన్మోహన్ రెడ్డి గారు.
అది కూడా జగన్ నిన్న వెళ్ళారు, అక్కడ నిన్న అవన్నీ మనం చూసాం, మాట్లాడాము. ఆయన ఢిల్లీ వెళ్ళారు, దాంతోపాటు ఒక ట్వీట్ చేశారు. పెద్దదే ట్వీట్ ఏం కాదు, చిన్న ఆర్టికల్ ట్వీట్ చేశారని చెప్పొచ్చు ఎక్స్లో.
అవును,
దాంట్లో ఆయన ఏమంటారంటే, అరాచకం తాండవిస్తుంది, ఒక 50 రోజుల్లోనే ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, ఇవన్నీ ఢిల్లీ ద్వారా దేశమంతటికి కూడా చెప్తాము అని ఒక ప్రకటన చేసి అందరినీ అక్కడికి రమ్మని కూడా పిలిచారు. వాళ్ళు బయలుదేరినట్టుగా కూడా ఉన్నారు, ఢిల్లీ చేరిపోయారు.
ఆల్రెడీ నేను చేరిపోయారు.
అందువల్ల ఇప్పుడు అసెంబ్లీ ఇక్కడ జరుగుతుంటే ఆయన మటుకు పూర్తిగా ఢిల్లీలో ఫోకస్. నిన్న ఆ పార్టీ ఎంపీ విజయసాయి రెడ్డి హోంమంత్రి అమిత్ షాని కలుసుకున్నారు. అది కూడా ఒక కీలకమైన, దాని మీద రకరకాల కామెంట్స్ దీంట్లో నెట్లో అవే
అంటే ఈయన అపాయింట్మెంట్ కోసం కాదా?
అడిగి ఉండొచ్చు కూడా. అంటే ఆయన వెళ్ళి కలిస్తే మాకైతే మా లెవెల్ అది, మాకు సంబంధాలు ఉన్నాయని చెప్పడానికి ఆయన ఎంపీ కాబట్టి, అది కూడా రాజ్యసభలో వాళ్ళ మద్దతు ముఖ్యం కాబట్టి అవకాశం ఇచ్చి ఉండొచ్చు.
ఓకే. <laughs> అవును.
చాలా విషయాలు అయితే ఏమన్నాడు విజయసాయి రెడ్డి అంటే, many things of public interest అన్నారు. ప్రజలకు సంబంధించిన చాలా అంశాలు అంటే వేగ్గా కొంచెం అస్పష్టంగా దాన్ని వదిలిపెట్టారు. అయితే జగన్ చేసిన దాంట్లో ఒక కీలకమైన వ్యాఖ్య ఉంది. ఈ ప్రభుత్వం ఈ వైఫల్యాలు, అరాచకం, హత్యలు వీటన్నిటికి వ్యతిరేకంగా ఎవరెవరు కలిసి వచ్చే పార్టీలన్నిటితో కలిసి పోరాడతామన్నారు. నాకు తెలిసి 50 రోజుల వ్యవధిలోనే వైసీపీ తీసుకున్న తీవ్ర వైఖరితో ఏకీభవించి కలిసి వచ్చే పార్టీలు రాష్ట్రంలో ఏముంటాయో అన్నది మనం చూడాలి.
అవును.
మామూలు భాషలో మాట్లాడడం వేరు, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని జగన్ అడిగిన తర్వాత రాష్ట్రపతి పాలనను ఎవరు సమర్థించరు, వామపక్షాలు సమర్థించవు, కాంగ్రెస్ సమర్థించదు. మరి ఆయన లాంఛనంగా అంటున్నారా, లేకపోతే ఒకవేళ ఏమన్నా అక్రాస్ the state బయటకు వచ్చి ఏ బీఆర్ఎస్ లాంటి పార్టీ ఏమన్నా మద్దతు ఇస్తుందా కూడా మనకేం తెలియదు. కానీ మొత్తానికి కలిసి వచ్చే పార్టీలు కలిసి వచ్చే పార్టీలని స్ట్రెస్ చేస్తున్నారు.
అంటే దేశ
నేను కూడా ఏ పార్టీలు కలిసి వస్తాయో, ఏ పార్టీలు ఏ వైఖరి తీసుకుంటాయో చూడాలనుకుంటున్నా. నెల రోజుల లోపలే ఒక ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలి, పక్కన పెట్టాలి అనే దానికి ఎవరైనా సులభంగా కలిసి వచ్చే అవకాశం మటుకు చాలా తక్కువ. ఇది వైసీపీ అంశంలాగే ఉండొచ్చు బహుశా. కాబట్టి ఢిల్లీలో ఎలా ఉంటుంది వీళ్ళకి రెస్పాన్సు అన్నది కూడా మనం చూడాలి. తీవ్రమైన విషయం మొత్తానికి
అంటే దేశవ్యాప్తంగా కూడా అందరూ ఈయనకి మద్దతు తెలపాలి అని చెప్పి కూడా ఈయన కోరుతున్నాడు.
అని ఆయన చెప్తున్నారంటే అక్కడ రెండు విషయాలు వాళ్ళు తీసుకురావచ్చు. ఒకటేమో ఎన్డీఏ ఉంది కాబట్టి ఇండియా వ్యతిరేకించాలి కదా, అనే ఒక వైఖరి కూడా మీరు కూడా వ్యతిరేకించలేదు, మీరు కూడా బలపరిచారు, అందరూ ఒకటే. ఇదివరకు కూడా వాళ్ళ వాదన అంతే కదా, అందరూ ఒకవైపు ఉన్నారు, జగన్ ఒక్కరు ఒకవైపున ఉన్నారు, జగన్ ఒక్కడైనా పోటాడుతున్నాడు అన్నదే వాళ్ళు చెప్తూ వచ్చిన వాదన.
హ్మ్.
దాన్ని బహుశా ఇంకా కొనసాగిస్తారా లేదా ఎవరన్నా ఒకరు జాతీయ స్థాయిలో ఎవరినైనా వాళ్ళు తెచ్చుకుంటారో మనకు తెలియదు. కానీ ఈ వైఖరితో మటుకు అది సాధ్యం కాదు. రెండోది, బీజేపీతో దగ్గరగా ఉన్నారు విజయసాయి రెడ్డిలు. రాత్రి అమిత్ షాతో కూర్చొని పొద్దున్నే మేము వ్యతిరేకిస్తున్నాము అంటే ఎందుకు వస్తుంది? ఇండియాలో ఉన్న ఎవరైనా ఎందుకు వస్తారండి?
అవును.
వాళ్ళను వచ్చి మీరు పాలించండి, రాష్ట్రపతి పాలన పెట్టండి అంటారు. మీరు వాళ్ళకు వ్యతిరేకించే వాళ్ళు మీ దగ్గరికి ఎందుకు వస్తారు? సో I think ఇల్లాజికల్గా ఉంది, తర్క విరుద్ధంగాను ఊహకు అందని విధంగా ఉంది. అసలు రాష్ట్రపతి పాలన అని నెల రోజుల్లో అడగటమే ఒక విపరీతమైతే దానికోసం మేము ఢిల్లీలో చేస్తాం. అసలు 50 రోజుల్లో విఫలమైంది, ఇంకా మొదలే కానిది.
అవును.
ఇలా అంటే కింద నిన్న చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, వర్మ మనం మాట్లాడుతుంటే ఇది వయసు ఇప్పుడు 35 మంది ఎవరో పేర్లు చెప్పండి అంటే మీరు కూడా వాళ్ళలాగా మాట్లాడి పేర్లు చెప్పండి, పేర్లు చెప్తే సమస్య పరిష్కారం అయిపోతుంది కదా.
అవును.
పేర్లు చెప్పడానికి కాదు, కనీసం ఒక సగం మంది పేర్లన్నా చెప్పాలి కదా.
ఈరోజు ఏదో ఢిల్లీలో ఎగ్జిబిషన్ ఏదో ఆయన చూపిస్తారు ఇవన్నీ పెట్టి అని చెప్పి ఓ టాక్ వస్తుంది.
దానికంటే ఢిల్లీలో తప్ప జరిగిందంటే రాష్ట్రంలో ఆంధ్ర మద్దతు రావాల్సింది, పోరాటం జరగాల్సింది అక్కడ కదండి, ఆంధ్రప్రదేశ్లో కదా.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కన్విన్స్ కావాలా లేకపోతే మోదీ గారు కన్విన్స్ కావాలా? మోదీ ఎందుకు కన్విన్స్ అవుతాడు ఆ ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్న ఆయన?
అవును.
అంటే ఇది అసలు అడగడమే విడ్డూరంగా ఉంది. చంద్రబాబు నాయుడు మొదటి మద్దతుదారు మోదీకి, ఆ చంద్రబాబు ప్రభుత్వాన్ని రద్దు చేయమని మోదీని అడుగుతానంటాడు.
అవును. <laughs>
ఎలా ఇది? అది కూడా నెల రోజుల లోపలే. చంద్రబాబు ఇంకా తన పాలన పూర్తిగా ప్రారంభించనే లేదు ఇప్పటికి. నేను చూస్తే ఐఎన్పిఆర్ సైట్ పొద్దున్న చూస్తున్నా, ఏదో అసెంబ్లీ తెలుసుకోవడానికి.
హ్మ్.
ఇప్పటికీ అక్కడ 90% ఈయన వీడియోలే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అసెంబ్లీ రెండో అది తప్ప మిగిలినవన్నీ ఆ గవర్నమెంట్ న్యాచురల్గా అంతే కదా, సైట్స్లో వీడియోలు వేరు కదా.
హ్మ్. అవును.
కాబట్టి అంటే నేను చెప్తుంది ప్రభుత్వం వచ్చి అంత తక్కువ కాలం అయింది కాబట్టి ఈ అవాస్తవిక వైఖరి నుంచి కొంచెం అప్రజాస్వామికం కూడా. ప్రజల తీర్పు ఒక పెద్ద ఆధిక్యత మ్యాండేట్తో వచ్చిన వాళ్ళను ఒక నెల కూడా కాకముందే వాళ్ళని దించేయాలి, అరాచకం అయిపోయింది, విఫలమైపోయింది, బడ్జెటే పెట్టలేదు.
అవును.
మరి ఎందుకు ఆయనకి సలహా ఎవరిచ్చారో అంటే డే వన్ నుంచి కూడా అగ్రెసివ్గా ఉండాలి అని ఆయన పెట్టుకున్నట్టుగా ఉన్నారు. ఒక
సరే ఎలా పెట్టుకున్నా ఈ ఊరికి ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం కదండి. ఈయన ఎప్పుడన్నా ఎవరికన్నా మద్దతు ఇచ్చారా? కవిత అరెస్ట్ అయితే వాళ్ళకి సానుభూతి తెలిపారా? కేజ్రీవాల్ అరెస్ట్ అయితే సానుభూతి తెలిపారా? లేకపోతే ఇంకొకరికి ఎవరి దగ్గర వెళ్ళి ఈయన మాట్లాడారా, చేశారా? ఈయన ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరి దగ్గర నుంచి అని?
అది నిజమే, ఆయన సానుభూతి ఆయన మద్దతు అంతా మోదీ గారికి మాత్రమే, పూర్తిగా మోదీకి మాత్రమే.
అవును. అవును. ఏ రాష్ట్రం మీద ఈయన అసలు లేదు కదా ఫోకస్.
అసలు లేదని కదా, మాకు అనవసరం అని.
అవును.
అది కూడా ఒక ప్రశ్న. కనీసం హోదా కోసమైనా అడిగింది లేదు, ఇంకోటి లేదు.
హ్మ్.
మా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్కే పరిమితము, మిగిలింది మాకు అనవసరం అన్నారు.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరు మోదీ పాలన రావాలని ఏం కోరుకోరు ఎవరు, ఉన్నదేదో టీడీపీ కూటమి పాలన.
హ్మ్.
కాబట్టి అది ఏమనాలంటే దాని భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలుస్తూనే ఉన్నది. అంటే డూమ్ టు బ్యాక్ ట్రాక్, అది వెనక్కు కొట్టేటటువంటి ఆలోచన. అది బూమరాంగ్ అంటారు చూడండి, అది బూమరాంగ్ అయ్యే అవకాశమే చాలా ఎక్కువ.
హ్మ్. అవును.
అయినా సరే అక్కడ చెయ్యాలి అని అంటే
అవును. దేనికంటారంటే నేషనల్ మీడియాని ఏమన్నా?
చాలామంది నేను వింటేజ్ జగన్ అన్న అది ఇది అని ఆయన అభిమానులు వాళ్ళు సంతోషపడుతున్నారు. అంటే రెండండి, ఒకటి తన బేస్ను కాపాడుకోవటం, జగన్ అన్న అలాగే ఉంటాడు ఏమో చెక్కు చెదరడు అని.
హ్మ్.
రెండోది పార్టీ వాళ్ళకు దాడులు ఎంతైనా ఓడిపోయేదో కొంచెం స్థైర్యం నిలబెట్టడం.
హ్మ్.
మూడోది ఢిల్లీలో ఫోకస్ నిలబెట్టుకోవటం మోదీ దృష్టిలో. ఈ మూడు ఆయన టార్గెట్స్గా ఉన్నట్టున్నాయి. బట్ దాంట్లో రాష్ట్రము, ప్రజాస్వామ్యం ఈ అంశాలు ఉండవు. అంటే ఇలా అనగానే వెంటనే అయితే మీరు దాడులను సమర్థిస్తారా? అయితే మేము ఎందుకు సమర్థిస్తామండి, ఎవరిని సమర్థించాం? అదేదో సామెత చెప్పినట్టుగా వాళ్ళ అదో ఇదో సమర్థించాల్సిన అవసరం మాకేముంది? ఓ పద్ధతి ఉంది, రాజ్యాంగం ఉంది, డెమోక్రసీ ఉంది, అన్నింటినీ మించి ఒక వాస్తవికత కూడా ఉంది.
హ్మ్.
ఓడిపోయిన వాళ్ళు, ఘోరంగా దెబ్బతిన్న వాళ్ళు కొంచెం సమీక్ష, కొంచెం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది వదిలేసి చేస్తే ఉపయోగమే ఉంది. అసలు అసెంబ్లీలో ఉండి విమర్శించాలి కదా, ఎందుకు విమర్శించట్లేదు? ఇవన్నీ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడుగా ఆయన, ప్రతిపక్ష నాయకుడు అంటే హోదా ఉంటేనే ప్రతిపక్ష నాయకుడా?
అవును.
Poets are unacknowledged legislatures of the world అన్నారు. అంటే కవులు అనధికార శాసనకర్తలు అని ఒక మాట.
హ్మ్.
కాబట్టి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ఎమ్మెల్యే అయినా కాకపోయినా వాటి మీద నిలబడి ప్రశ్నించాలి. కానీ దాంతో ఢిల్లీకి వెళ్ళి అక్కడ చేయటము అది ఇంగ్లీష్ మీడియాలో ఫోకస్ అవుతుంది అంతే కదా.
అవును. అదే దానికోసమనా నేషనల్ మీడియాలో ఏమన్నా?
దానికోసమే అంటే ముందు నుంచి ప్రభుత్వాన్ని వీళ్ళను నిలదీయాలి, అక్కడ బోన్లో పెట్టాలి.
హ్మ్. హ్మ్.
బోన్ ఢిల్లీలో, ఢిల్లీ is the bone అని.
<laughs>
సో కొంచెం
కాదు సార్, ఇప్పుడు అక్కడ సెషన్స్ అవుతున్నాయి. ఈ టైంలో ఈయనెళ్ళి ధర్నా ఇది అది అంటే అక్కడ కూడా కొద్దిగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా? ఇస్తారా ఆ ధర్నా చేసుకోవడానికి అవకాశం?
అది కూడా చూడాలి. రేపు వాళ్ళు పెట్టుకున్నది అంటే ఎక్కడో చోట పోయి కూర్చుంటాము అంటే అది జరగవచ్చు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆంధ్రభవన్ దగ్గర కూర్చునేవాళ్ళు అది వరకు. ఇప్పుడు ఆంధ్రభవన్ దగ్గర కూడా ఏం కూర్చొనివ్వరు ఎట్లాగూ.
హ్మ్. అవును.
జంతర్ మంతర్ దగ్గర ఇటీవల కాలంలో ఒక్కొక్క దగ్గర కూర్చుంటున్నారు.
హ్మ్. ఎక్కువ అవుతున్నాయి. హ్మ్.
మరి అదేమన్నా జరుగుతుందా? ఏర్పాట్లు చేశారా? లేదా హోంమంత్రిని అందుకోసమే అడిగారా? మామూలుగా సభలు జరుగుతున్నప్పుడు పెద్దగా అనుమతించరు, అది కూడా ఒక సమస్య ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
కొద్దిమందిమే సింబాలిక్ అని చెప్పి ఏమైనా పర్మిషన్ తెచ్చుకున్నారు.
కొద్దిమంది ఏమన్నా సార్, ఈరోజు అసెంబ్లీకి కూడా అక్కడ మనం అది చూస్తే అక్కడ ఎమ్మెల్యేలు వీళ్ళు వాళ్ళు కాదు, పాత వాళ్ళు ఎక్స్లు వైలు జెడ్లు అందరూ వచ్చేసారు అక్కడికి.
సీనియర్ లీడర్స్ అంత అంటే ఫస్ట్ షో ఆఫ్ స్ట్రెంగ్త్ అంటారే, పొలిటికల్ షో ఢిల్లీలో ఫస్ట్ పొలిటికల్ షో చేయదలుచుకున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
షో కమ్ షో డౌన్ అంటారు.
హ్మ్.
ఇక్కడ అసెంబ్లీలో జరిగిందేమో షో డౌన్ బయట, అక్కడేమో షో.
హ్మ్. హ్మ్.
Political show, నేను షో అనేదేమి నెగిటివ్ అర్థంలో వాడట్లేదు కానీ, బట్ ఈ కోరిక అయితే మటుకు విపరీతమైంది. బహుశా ఎక్కడ జరిగి ఉండదు ఇది. నెల అయ్యి కాకముందే, అసలు ప్రమాణ స్వీకారం చేయకముందే అది ఇది ఎలా కుదురుతుందండి?
అవును. ఓకే.
5 ఏళ్ళు అయిపోయినా అయిపోయి తిరస్కరణకు గురైన మన పాలన మీదేమో మనం చూసుకోమా?
<chuckles> రైట్ సార్, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you so much Ravi గారు.
right.
ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.